ప్రజాగళం పేరిట గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం చేయడం జరిగింది, మనందరికీ కూడా తెలుసు. అందులో భాగంగానే ఈ నెల 14వ తారీఖున అనగా రేపు కాక ఎల్లుండ మన పాయకరావుపేట నియోజకవర్గానికి గౌరవ చంద్రబాబు నాయుడు గారు రానున్నారు. ఈరోజు ఒక రాక్షస పాలన అంతమొందించడానికి ఈరోజు మహాకూటమిగా ఏర్పడిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు ఈరోజు ఒక యుద్ధానికి సిద్ధమయ్యి ప్రతి ఒక్కరిని కూడా మోటివేట్ చేయడానికి, ప్రతి ఒక్కరికి కూడా వాస్తవాలు తెలియజెప్పడానికి సాక్షాత్తు అధ్యక్షులే ఈరోజు బయటకు వచ్చి మనందరికీ కూడా చెప్పడానికి ఈరోజు ప్రజాగళం పేరిట ప్రతి నియోజకవర్గానికి వస్తున్నారు. అందులో భాగంగా పాయకరావుపేట నియోజకవర్గం ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టుకోవడానికి ఈరోజు జరిగిన ఉమ్మడి సమావేశంలో నిర్ణయించడం జరిగింది. ఏదైతే పాయకరావుపేటలో టౌన్లోని ఈ సమావేశం, ఈ రోడ్ షో ఏర్పాటు చేసుకోవడానికి మేము అన్ని సన్నాహాలు చేసుకుంటున్నాం. అయితే దీన్ని జయప్రదం చేయడానికి టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చి ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా మరొకసారి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది ప్రజా అవసరం. ఈరోజు ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి, ఈ రాష్ట్రం తాలూకా ఉన్నతి గురించి, పిల్లల భవిష్యత్తు గురించి ఈరోజు మనందరం కూడా కంకణం కట్టుకొని ఈ మహాకూటమిని గెలిపించుకోవాల్సిన అవసరం ప్రతి నియోజకవర్గంలోని, ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఓటర్కి ఉంది. దీన్ని ఒక బాధ్యతగా తీసుకొని రానున్న ఎన్నికల్లో ఈ నియోజకవర్గ అభ్యర్థిగా నన్ను సైకిల్ గుర్తు మీద, అదేవిధంగా పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిగా సీఎం రమేష్ గారిని కమలం గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సిందిగా ఈ సందర్భంలోని కోరుకుంటూ, రేపు 14వ తారీఖున అంటే ఎల్లుండి 14వ తారీఖున జరగబోయే ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున అందరూ వచ్చి, జనాలందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాం. సుమారుగా 50,000 మందికి పైగా ప్రజలు అక్కడికి సమీకరించబడతారు. 50,000 మంది పైగా జనాల మధ్యలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారం కొనసాగుతుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి కూడా పాయకరావుపేట నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి, మన బిడ్డల భవిష్యత్తు గురించి, మన రాష్ట్ర మన పురోగతి గురించి ప్రతి ఒక్కరం కూడా ఉమ్మడి కూటానికి మీరందరూ కూడా మద్దతు పలకాలి. 14వ తారీఖున జరగబోతున్న చంద్రబాబు నాయుడు గారి మీటింగ్కి మీరందరూ కూడా వచ్చి జయప్రదం చేస్తారని, మధ్యాహ్నం 2 గంటలకి ఈ కార్యక్రమం కూడా కొనసాగనుంది. మధ్యాహ్నం 2 గంటలకి ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి తరలి వచ్చి భారీగా జనాలందరూ కూడా తరలి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరొకసారి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.